అంటారు ఫరూక్ కొడుకు ఎందుకు ఆ మొత్తం ఆయన తిరుగుతాడు? ఎందుకంటే ఎలక్షన్స్ లో ప్రతి డోర్ టు డోర్ తిరిగి నేను ఆ ప్రతి ఒక్కరిని నేను ఇది చెప్పాను, నేను కంపల్సరీ నేను ఉంటాను, మా నాన్న ఉంటారు, నేను కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు ఆ, నాకు ప్రశ్నిస్తారు, ఏమయ్యా నువ్వు ఎలక్షన్స్ అప్పుడు చెప్పినావు, ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. దానికోసమే నేను ప్రజల్లో తిరుగుతున్నా. అంద అది తిరగడం నేను తప్పు అయితే ఇంకా ఏం చెప్పలేను. ప్రతి ఫ- ఫరూక్ కొడుకుని అన్ని చూసుకుంటున్నా అంటే, అరే ఎలక్షన్ లో తిరిగిందే ఫరూక్ కొడుకు మీద వేసుకొని మేమే కదా చేసింది. ఇప్పుడు ప్రజలు నాకు అడుగుతారు కదా కంపల్సరీ, నువ్వు తిరిగినావు కదా, నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. దానికోసం తిరుగుతాను. అది తప్పు అంటే నేనేం చేయలేను. దానికోసం నాకు కూడా Nandyal వాసిని నేను, నాకు అంతా క- అంతే నాకు కర్తవ్యం ఉంది ప్రజలకి జవాబుదారీ ఇచ్చేది. దానికోసం నేను ప్రజల్లోనే ఉంటాను. ఇంకొకటి, Nandyalలో నిన్న జరిగిన సంఘటన కూడా మనం పెద్ద అంత ఇది చేయలేదు, అది ఇన్సిడెంట్స్ అవుతుంటది. కానీ ఒకటే చెప్తాను, ఇట్లా Nandyalలో ఏ రోజు కూడా రౌడిజం కానీ, ఫ్యాక్షనిజం కానీ, భూ కబ్జా కానీ మనం ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఎవరన్నా ఏమన్నా మనసులో ఉంటే కూడా నాకు వచ్చి చెప్పండి, అంతే తప్ప మీరు అదే పనిగా పర్సనల్ గ్రజ్ తీసుకొని నా మీద ఆ, ఇది చేయడం తప్పు. అది ఏమన్నా ఉంటే మీరు కూర్చొని మాట్లాడండి, అంతే తప్ప నాకు ఎవరితో, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరితో శత్రుత్వం లేదు, ఎవరితో ఎందు- ఇది లేదు. నాకు అందరు మిత్రులే. అక్కడ అక్కడ వైసీపీ వాళ్ళు కూడా నాకు మంచి ఫ్రెండ్సే, టీడీపీ వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు నాకు ఫ్రెండ్సే, అంతే తప్ప Nandyalలో రాజకీయం వరకే మాకు శత్రుత్వం, దాని తప్ప మాకేం శత్రుత్వం కూడా లేదండి. Thank you.
దీన్ని కలిసి.